ఈరోజు బయ్యారం మండలం నుండి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డ Congress పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ teenmar mallanna గారికి మనం రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలలో భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించి రేపు మనం అసెంబ్లీలో మన నిరుద్యోగుల గొంతుకను వినిపించే విధంగా మన చదువుకున్న యువకులందరూ ఈరో ఈసారి మనం ఖచ్చితంగా పోయినసారి కొంత మెజారిటీ తగ్గినా కూడా ఓడిపోయినా ఈరోజు మనం Congress పార్టీ బల బలపరిచింది కాబట్టి మన అభ్యర్థి ప్రతి ఒక్క చదువుకున్న యువకులు ఆలోచన చేసి ఈసారి మన Congress పార్టీ అభ్యర్థి అయిన teenmar mallanna గారికి మనం రాబోయే తక్కువ రోజుల్లోనే ఓటింగ్ ఉంది కాబట్టి మనమందరం కష్టపడి ఓటు వేసి మనం teenmar mallanna గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి, మన teenmar mallanna Congress పార్టీ తరఫున నిన్న నామినేషన్ చేయడం జరిగింది పట్టభద్రుల ఎన్నికలకు. అదేవిధంగా teenmar mallanna చాలా మీడియా పెట్టుకొని పేద ప్రజలకు అండ వండుకుంటూ ఎక్కడ ఏ అవినీతి జరిగినా టీఆర్ఎస్ గవర్నమెంట్ని, కేసీఆర్ని అరికడుతూ మరియు చాలా సంతోషంగా చేస్తాడు. కాబట్టి గతంలో కూడా మన Congress పార్టీ ఎమ్మెల్సీ ఇచ్చింది, గతంలో ఓడిపోవడం జరిగింది. ఈసారి తీన్మార్ మల్లన్నని మనం పట్టభద్రుల ఎన్ని పట్టభద్రుల ఎన్నికలలో మరి అంత చదువుకున్న మేధావులు ఉంటారు, డిగ్రీ చదివిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు ఉంటారు. కావున తనకు అందరూ యూనిట్ మీద పట్టభద్రుల ఎలక్షన్లలో ఓట్లేసి తీన్మార్ మల్లన్నని అధిక మెజార్టీతో గెలిపించాలని మండల Congress పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Congress పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖమ్మం, నల్లగొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా Congress పార్టీ తీన్మార్ మల్లన్నను ఎంపిక చేయడం ఎంపిక చేసిన దాని పట్ల Congress పార్టీ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో వి సిక్స్లో పనిచేస్తూ ఇప్పుడు సొంతగా ఏడు సంవత్సరాల నుండి తీన్మార్ అనే ఒక ఛానల్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్రంలో జరుగుతున్న అవినీతులపై ఎంతో పోరాటం చేసిన mallanna, అదేవిధంగా mallanna ఎంత ప్రజలకు మేలు చేసిండో తను కూడా అన్ని కష్టాలను అనుభవిస్తూ తను పోయిన ఎలక్షన్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడి అధికార పార్టీ అభ్యర్థిపై ఈ కొద్ది మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అలాంటి మల్లన్నని ఈసారి మళ్ళీ Congress పార్టీ గుర్తించి ఇచ్చింది కాబట్టి ఇక్కడున్న పట్టభద్రులందరూ మన తీన్మార్ మల్లన్నకి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించి ప్రజాపాలనను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇరవై ఏడవ తారీఖు జరగబోయేటువంటి ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టాభద్రుల నియోజకవర్గం నుంచి Congress పార్టీ అభ్యర్థిగా teenmar Mallanna గారిని పార్టీ హైకమాండ్ నియమించడం జరిగింది. Mallanna గారిని ప్రకటించేందుకు ఏఐసిసికి, పిసిసికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, Mallanna అనే వ్యక్తి ఎలక్ట్రానిక్ మీడియాలో అడుగుపెట్టిన తర్వాత ఈ సమాజాన్ని ఒక నిద్ర వ్యవస్థలో ఉన్నటువంటి సమాజాన్ని మేలుకొల్పి సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా బయటికి తీసి మరి ఈ సమాజం మేలు కొరకు ఎంతో శ్రమపడ్డాడు. వారు ఎంతైతే ఈ సమాజం మేలు కోరిందో అంత నిర్బంధం పెరిగింది వారి మీద. వారు కొంత రోజులు జైల్లో ఉండడం, మరి ఈ విధంగా కేసులు పెట్టడం, రకరకాల ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా మరి ధైర్యం చెడకుండా, ధైర్యం కోల్పోకుండా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ రాష్ట్ర ప్రజల కోసం వారు ఆర్మీలు శ్రమిస్తూ ఉన్నారు. మరి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, వారు ఈ సమాజం కోసం చేసేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో వాటి ద్వారా వారు ప్రపంచ వ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చినటువంటి నాయకునిగా Mallanna గారిని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా Mallanna గారికి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నారు.